రష్యా తొలిసారి ఉక్రెయిన్పై ఖండాంతర క్షిపణితో దాడి చేసింది. డ్నిపర్ నగరంపై ఈ దాడి జరిగినట్లు గురువారం కీవ్ వాయుసేన తెలిపింది. ఖచ్చితంగా ఏ రకం క్షిపణి ప్రయోగించారో మాత్రం చెప్పలేదు. దీంతో పాటు X forty seven M two Kinzhal ballistic క్షిపణి కూడా ప్రయోగించినట్లు తెలిపింది. మరోవైపు ఉక్రెయిన్ ఆరోపణలపై స్పందించేందుకు రష్యా నిరాకరించింది. దీనిపై చెప్పేందుకు ఏమీ లేదని, ఇది తమ సైనికులను అడగాల్సిన ప్రశ్న అని క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ అన్నారు. వాస్తవానికి ఖండాంతర క్షిపణి దీర్ఘశ్రేణి ఆయుధంగా పరిగణిస్తారు. కనీసం ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం ఉంటేనే దీనిని ప్రయోగిస్తారు. భూగర్భంలో ఏర్పాటు చేసిన సిలోస్ నుంచి లేదా మొబైల్ వాహనాలపై నుంచి ప్రయోగించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఘన ఇంధన ఐసీబీఎంను అత్యంత ప్రమాదకారిగా చెప్తారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో తొలిసారిగా సోవియట్ యూనియన్ దీన్ని ప్రయోగించింది. ఆ తర్వాత అమెరికా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వీటిని విజయవంతంగా పరీక్షించింది. ఇక మూడు వేల కిలోమీటర్ల నుంచి ఐదు వేల కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించే వాటిని మధ్యశ్రేణి బాలిస్టిక్ క్షిపణులుగా పరిగణిస్తారు. ఉక్రెయిన్కు తామందిస్తున్న దీర్ఘశ్రేణి క్షిపణులను రష్యా భూభాగంపై దాడికి వినియోగించేందుకు ఆ దేశానికి అనుమతిస్తున్నట్లు బైడెన్ సర్కార్ ఇటీవల ప్రకటించింది. ఈ నిర్ణయంపై రష్యా తీవ్రంగా స్పందించింది. అధ్యక్షుడు పుతిన్ అణ్వస్త్ర ప్రయోగానికి మార్గం సుగమం చేసేలా ఓ డాక్యుమెంట్పై సంతకం చేశారు. దీంతో పాటు ఉక్రెయిన్కు సహకరించే దేశాలను యుద్ధంలో ప్రత్యర్థులుగానే భావిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రష్యా భారీగా దాడి చేయవచ్చన్న నిఘా వర్గాల సమాచారంతో నిన్ననే కీవులో అమెరికా సహా పలు దౌత్య కార్యాలయాల్ని మూసివేశారు.